ఇదిగోండి, ఇక్కడైతే మనము తెచ్చుకున్నటువంటి దీపపు కుందులు ఉన్నాయి కదా, అవన్నీ కూడా పీతాంబర పెట్టేసి క్లీన్ చేసుకుంటున్నాను. కావాలంటే పీతాంబర పెట్టుకోవచ్చు, లేదు అంటే మనము అగరబత్తి పౌడర్ అని చెప్పాను కదా, అలా అయినా చేసుకోవచ్చు. నాకైతే పీతాంబర కంటే అగరబత్తి పౌడర్ ఈజీగా అనిపిస్తుంది, నీట్గా అనిపిస్తాయి మనం క్లీన్ చేసుకోవడం. ఇదిగోండి, మనకి ఈ యొక్క దీపం పైన వచ్చేటువంటి ఇది ఉంటుంది, దాన్ని కూడా ఒకసారి క్లీన్ చేసుకోవాలి. ఇది నేను అగరబత్తి పౌడర్తో ఎలా క్లీన్ చేస్తానో చూపిస్తాను చూడండి. చేతికి కొంచెం సోప్ పెట్టేసుకొని ఫస్ట్ మనం దేనికి క్లీన్ చేయాలనుకో దాన్ని పెట్టేసి తర్వాత చేతికి కొంచెం అగరబత్తి పౌడర్ అద్దుకొని మొత్తం అంతా వేళ్ళతో ఇలా క్లీన్ చేసుకోవాలి. ఇది రఫ్గా ఉంటుంది కదా అగరబత్తి పౌడర్, మంచిగా ఎక్కడైనా కొంచెం డ్రైగా అనిపించింది ఒక చుక్క వాటర్ పెట్టేసుకొని మళ్ళీ క్లీన్ చేసేసుకుందాం, అంతే. ఇలా బ్యాక్ ఫ్రంట్ సైడ్స్ అన్నీ కూడా ఇలా రుద్దుతూ క్లీన్ చేసుకో. ఒకవేళ సరిపోలే అనుకోండి పౌడరు, మళ్ళీ కొంచెం పెట్టేసుకోవాలి. ఇదిగోండి చూపిస్తాను కడిగేసి ఒకటి. ఇక్కడ నేను వాడింది ఓన్లీ అగరబత్తి పౌడర్, సోప్ మాత్రమే వాడాను. డిటర్జెంట్, మనం వాడే డిటర్జెంట్. ఇదిగోండి నీట్గా మెరుస్తూ ఉంది. వీటిని ఏంటంటే మనం ఎప్పటికప్పుడు తూడ్చేసుకోవాలి, కడగడం అయిపోగానే అన్నీ ఒకసారి తూడ్చేసుకో. ఇదే విధంగా వీటన్నిటిని క్లీన్ చేసుకుందాము.